కార్యక్రమం కొచ్చెర్ల రాంబాబు గారు వంద రూపాయలు విరాళంగా ఇచ్చారండి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ప్రేమ్ కుమార్ శ్రీమతి మంగాదేవి జరుగుతుందండి. అలాగే అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చేవారు ఎవరన్నా ఉంటే కమిటీ దగ్గర మీ తమ తమ విరాళాలు స్వామి ద్వారా సాయంత్రం స్వామివారి
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనధాన్య వస్త్రరత్న కాంచనాది గోమహిష్యాది పశుబాహుళ్య సిద్ధ్యర్థం
అన్నదాన కార్యక్రమం నిమిత్తం ఒక భక్తురాలు యాభై రూపాయలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి విరాళంగా ఇచ్చారండి. ఓం నమ శివాయ. కార్తీక మాసం పురస్కరించుకుని మన శివాలయంలో కార్తీక మాసం కమిటీ నారాయణ గారు అన్నదాన నిమిత్తం వంద రూపాయలు విరాళంగా ఇచ్చారండి. ఓ భక్తురాలు యాభై రూపాయలు విరాళంగా అందించారండి. ఓం నమ శివాయ. రోజులు కూడా ఈ రోజు మన శివాలయంలో అన్నదాన కార్యక్రమం శివాయ.
ముందు సంవత్సరం గత సంవత్సరం స్వామివారి సేవ చేసుకునే భక్తులు.
కార్తీక మాసం పురస్కరించుకుని సోమవారం గుడికి రావడం చాలా అదృష్టం. గొల్లప్రోలు శివాలయం ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. చాలా జనంతో చాలా ఆనందదాయకంగా ఉంది. ఈరోజు శివాలయం రావడం చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము.
శివాయ. కార్తీక మాసం మొదటి సోమవారం పురస్కరించుకుని మా గొల్లప్రోలు శివాలయంకి భక్తులందరూ కూడా తెల్లారుజామున రెండు గంటల నుంచి కూడా పోటెత్తారండి. ఆ శివ దర్శనం కోసం ఇంకా క్యూ లైన్లో వేచి ఉన్నారు. అలాగే మా శివాలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని ముప్పై రోజులు కూడా భక్తులకి స్వాములకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందండి. ఈరోజు కూడా కార్యక్రమం మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ప్రతిరోజు ఆకాశదీపం యథావిధిగా భక్తులు దంపతులకి ఆకాశదీప కార్యక్రమం జరుగుతుందండి. ప్రతి సోమవారం కూడా స్వామివారికి రథోత్సవ కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమాలన్నీ మా శివాలయంలో జరుగుతున్నాయండి. భక్తులందరూ కూడా గమనించి స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుతున్నాను. ఓం నమః శివాయ.